నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, పెళ్లి, సంతానం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి phone number eight zero nine six double four eight five two five.
ఓం శ్రీ మాత్రే నమః. అక్టోబర్ నెల పదమూడు పద్నాలుగు తేదీల్లో వృషభ రాశి జీవితంలో ఊహించని మార్పులు, అఖండ రాజయోగం పట్టబోతోంది. ఈ రెండు విషయాల్లో జాగ్రత్త. అక్టోబర్ నెల పదమూడు పద్నాలుగు తేదీలో వృషభ రాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు అయితే జరగబోతున్నాయి, వీరు ఎటువంటి విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యం కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. ఈ వృషభ రాశి వారి దయా, దానగుణము, క్షమాగుణము కలవారై ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వీరి మీద విశ్వాసం ఉంచి మనం ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణం కలవారుగా ఉంటారు. ఈ రాశి వారి యొక్క అభిప్రాయాలు మార్చడం ఎవరికీ కూడా సాధ్యం కాదు. ఈ వృషభ రాశి జీవితంలో ఈ సమయంలో మీరు చక్కటి మార్పులు అయితే ఖచ్చితంగా చూడవచ్చనే చెప్పాలి. మీ జీవితం అయితే మునుపెన్నడు కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారబోతోంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది అధికంగా ఏర్పడుతుంది. దైవ బలంతో ధైర్యంగా ముందుకు సాగుతారు. వృత్తి వ్యాపార రంగాల్లో కృషికి తగిన గుర్తింపు కూడా పొందుతారు. బుద్ధి బలంతో పాటుగా సమయస్ఫూర్తితో మీరు విజయాన్ని మరింత దగ్గరవుతారు. అందరి అభినందనలు కూడా అందుకుంటారు. ఈశ్వర ఆరాధన మీకు శాంతి, శ్రేయస్సును కూడా నింపుతుంది. సర్వశ్రేష్టమైన కాలం అయితే మీకు కొనసాగుతుంది. అదృష్టయోగం తోడుంటుంది. ప్రతి పనిలోనూ కూడా విజయం దక్కుతుంది. ఉద్యోగంలో ఉన్నత ఫలితాలు లభిస్తాయి. కుటుంబ సహకారం కూడా లభిస్తుంది. వ్యాపారంలో అద్భుతమైన ఫలితాలు కనిపిస్తాయి. సృజనాత్మకతతో నిర్ణయాలు తీసుకుంటారు. శుభవార్తలు చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తాయి. శ్రీ లక్ష్మీ ఆరాధన మీకు శ్రేయస్కరమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. వృషభ రాశి వారికి సమయం వీరి జీవితం అయితే మీరు ఊహించని రీతిలో అయితే మారబోతోంది. అదృష్టవంతమైన కాలం అయితే మీకు ఈ సమయంలో కనబడుతుంది. ఆర్థిక పరంగా ఈ నెల బాగుంటుంది. అదనపు ఆదాయం సూచింపబడుతుంది మరియు పెట్టుబడులు మంచి రాబడిని ఇవ్వవచ్చు.
రెండో వారం తర్వాత ఆదాయంలో వృద్ధిని చూడవచ్చు. మీరు వాహనం లేదా ఆస్తి కొనుగోలు చేయాలనే ఆలోచనలో ఉన్నట్లయితే కనుక దానిని వచ్చే నెల వరకు కూడా వాయిదా వేయడం మంచిది. లేదా సరైన ధృవీకరణ తర్వాత చివరి వారంలో మాత్రమే నిర్ణయించుకోవడం మంచిది. ఈ రాశి వారికి నాలుగవ స్థానంలో కేతువు, ఆరవ స్థానంలో సూర్యుడు అక్టోబర్ పద్దెనిమిది నుండి కూడా బృహస్పతి మూడవ స్థానంలో ఉండడం చేత నైపుణ్యం మెరుగుదలలు మరియు చిన్న ఉత్పాదక కొనుగోళ్లకు మద్దతు అయితే కనిపిస్తోంది. కుటుంబ పరంగా మీరు చాలా మంచి సమయాన్ని అయితే గడపవచ్చు. కుటుంబ సభ్యులు లేదా జీవిత భాగస్వామితో సంబంధాలు కుదుర్చుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. పాత సమస్యలన్నీ కూడా తొలగిపోవచ్చు. స్నేహితుల మద్దతు కూడా మీకు కనబడుతుంది. వ్యక్తికి మీ యొక్క భావాలను వ్యక్తపరచాలి అని అనుకున్నట్లయితే కనుక దానిని చివరి వారం లేదా వచ్చే నెల వరకు కూడా వాయిదా వేయడం మీకు మేలు. ఎందుకంటే బలహీనత ప్రభావాలు మరియు కుజుడు నెలాఖరులో ఏడవ స్థానానికి మారడం వలన అనవసరమైన సమస్యలు అయితే ముందుగానే తల ఎత్తే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా మీకు సగటు కంటే కూడా ఎక్కువ సమయం అయితే కనిపిస్తోంది. తల మరియు కడుపునకు సంబంధించిన చిన్న సమస్యలు మిమ్మల్ని కాస్తంత ఇబ్బందులు గురిచేయవచ్చు. ఆహారపు అలవాట్లతో జాగ్రత్తగా ఉండండి. అపరిశుభ్రమైన లేదా క్రమరహిత ఆహారాన్ని నివారించండి. మూడో వారం నుండి కూడా మీకు ఆరోగ్యం మెరుగుపడుతుంది. దినచర్య, హైడ్రేషన్ మరియు నిద్రను కొనసాగించండి. చివరి వారంలో జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. వ్యాపారవేత్తలకు మూడో వారం నుండి కూడా మెరుగైన ఆదాయం మరియు వృద్ధిని చూస్తారు. భాగస్వామ్య వ్యాపారాలు మరియు ఊహాగానాలకు ఇది మంచి నెల అయితే కాదు. ఒప్పందాలను స్పష్టంగా ఉంచండి. అక్టోబర్ ఇరవై ఏడు నుండి కూడా కుజుడు ఏడవ తేదీకి వెళుతున్నందువలన పెద్ద రిస్కులు తీసుకోకుండా ఉండండి. చిన్న పెట్టుబడులకు జాగ్రత్తగా ఉంటే మేలు. విద్యార్థులు మంచి సమయాన్ని అయితే గడుపుతారు, కానీ వారు మానసికంగా బలంగా ఉండాలి. కొన్ని పరిస్థితులు మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని తగ్గించవచ్చు. ఆశించిన ఫలితాలు పొందడానికి కష్టపడి పనిచేయండి. పరీక్ష హాల్ నుండి తొందరపడి బయటకు వెళ్ళవద్దండి. చివరి వరకు కూడా కూర్చుని మీ యొక్క ప్రశ్నాపత్రాన్ని పూర్తి చేయండి. అక్టోబర్ నెల పద్దెనిమిది నుండి బృహస్పతి దృష్టిని కేంద్రీకరించడానికి మరియు ప్రశాంతమైన అధ్యయన వాతావరణానికి మద్దతు ఇస్తుంది. చూసారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక ఈ వృషభ రాశి వారి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. వృషభ రాశి వారు చాలా ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైన వస్తువులు సేకరించడానికి అభిరుచి కూడా గలవారుగా ఉంటారు. అందుచేత వీరు ఎంతో ధనం ఏం చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైన జీ ఆహారం తీసుకోవాలని వీరు అనుకుంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని వీరికి అలవారుగా ఉంటారు. సాధారణంగా ఈ రాశివారి సహనం అనేది ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారికి ఎంత త్వరగా కోపం వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. ఈ రాశి వారు దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దాని వలన మొండితనం పట్టుదలగా మారుతుంది. దీని వలన నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను విడిస్తే మేలు. ఈ రాశి వారు ఎప్పుడు కూడా సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించడం, నాణాలను సేకరించడం వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాలు వీరు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కని శారీరక నిర్మాణము, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యం గలవారుగా ఉంటారు. ఏదైనా కార్యక్రమం నందు నిమగ్నం ఉన్నప్పుడు ఆహార నిద్రేందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణిస్తుంది.
ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కలవు. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారము. వీరికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకునే జీవితాన్ని వీరు చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరుతారు. మంచి పదవులు పొందే అవకాశాలు ఉంటాయి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. వీరు చాలా వరకు కూడా ఇతరుల మాటలు అసలు లక్ష్య పెట్టరు. వయసులో వీరు శ్రమ పడని కారణంగా చాలా ఇబ్బందులు అనేవి వీరు ఎప్పుడూ కూడా ఎదుర్కొంటూ ఉంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నది చేస్తారు. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీలునామాలు లభిస్తాయి. వృషభ రాశి వారు ఏ విషయంలోనైనా సరే చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి యొక్క వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, వీరి భార్య వైపు నుండి చాలా మంచి సపోర్ట్ అయితే ఉంటుంది. వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో వీరు ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వాన్ని రాశివారు కలవారుగా ఉంటారు. వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు కూడా చాలా రూపవతులనే చెప్పాలి. ఈ రాశి వారు ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడందే విడిచిపెట్టారు. తమ భర్త, జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం ఉంటుంది. స్థిరమైన భావాలు ఉంటాయి. వీరి కోపం చాలా త్వరగా వస్తుంది. వచ్చిన కోపం కూడా తగ్గడం కష్టంగా ఉంటుంది. వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు కాను వీరి జీవితం అయితే చాలా బాగుంటుంది. ఈ రాశి వారు లక్ష్మీ అనుగ్రహం కోసం రోజు లక్ష్మీ అష్టోత్తర శతనామాలు చదివితే చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం కలిగి దరిద్ర దుఃఖాలు తొలగిపోతాయి. అంతేకాకుండా శ్రీ లలితా సహస్రనామం చదవడం కూడా వీరికి చాలా మేలును కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.